హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. ఈరోజైతే పిల్లలకి హాలిడే కాబట్టి ఇంక అందరం లేటుగానే లేస్తాం. మిగతా రోజులు త్వరగా లేవాలి, కానీ హాలిడే మాత్రం పని లేట్ అవుతుందని తెలిసినా కూడా కొంచెం ఎక్కువసేపు పడుకోవడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మార్నింగ్ పూట నిద్రపోవడం ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నైట్ అయితే రిలయన్స్కి వెళ్ళేసి పిల్లలకి కొంచెం స్నాక్స్, అలాగే ఈ ట్రైపాడ్ ఒకటి తీసుకొని వచ్చాను. మొన్న ఒక రోజు వేరే ఆవిడతో వెళ్ళాను కదా, అప్పుడు నాకు ఎప్పటి నుంచో చిన్న చిన్న వాటికి అంటే అంత పెద్ద ట్రైపాడ్ తీయడానికి కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. సెల్ఫీ స్టిక్ లాగా యూజ్ అవుతుంది ఇదైతే. ఏదైనా టేబుల్ మీద పెట్టుకొని చిన్నగా తీసుకోవాలి అని అనుకున్నప్పుడు కూడా మనం యూజ్ చేయొచ్చు. అలాగే కిచెన్లో కూడా ట్రైపాడ్ పెట్టడానికి పెద్దది ఇబ్బంది అవుతుందని నేను ఇది తీసుకున్నాను. టైం ఇప్పుడు 9:30 అవుతున్నా కూడా వెదర్ మాత్రం పిచ్చ కూల్గా ఉంది. ఇవాళ ఒక కేక్ ఆర్డర్ కూడా ఉందన్నమాట. అది తీసుకుని చేసి కమాండ్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అలాగే birthday party కూడా అటెండ్ అవ్వాలి. నాకైతే ఈ ఫ్రిడ్జ్ భలే ఇబ్బంది పెట్టేస్తుంది. ఇవన్నీ క్రీమ్స్ ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనుకోండి, ఫుల్గా ఇలా మొత్తం బర్ఫ్ పట్టేస్తుంది. మళ్ళీ దాన్ని ఆఫ్ చేసుకొని అవి తీసేలోపు అవంతా వాటరీ వాటరీగా అయిపోతుంది ఫ్రిడ్జ్. నార్మల్ యూస్కి అయితే బాగా వర్క్ అవుతుంది, కానీ ఇలాగ మనకులాగా కేక్స్ కానీ అలా ఏమైనా చేసే వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది పెడుతుంది. చేంజ్ చేయడానికి ఏంటంటే మనం 2 ఇయర్స్కి ఒకసారి తిరుగుతూ ఉంటాం కదా అటు ఇటు, మామూలుగా మంచిది తీసుకుంటే పాడైపోతుంది ఖచ్చితంగా ఈ ప్యాకింగ్లో అలాగా. అందుకని ఇంక దీన్నే అడ్జస్ట్ చేసుకుంటున్నాము. పోనీ బాగా రన్ అవుతుంది. రోజుకు ఒక కేక్ చేసినా కూడా ఎలాగోలా గోల్ చేసి మా వారితో నేను ఫ్రిడ్జ్ తీయించుకునేదాన్ని. కాకపోతే ఎప్పుడో ఒకసారే కదా, ఆ టైంకి కొద్దిగా అడ్జస్ట్ అయిపోతే ఇలాగా, అంటే ప్లేస్ లేనప్పుడు లోపల కొన్ని సామాన్ తీసి బయట పెట్టేస్తాను ముందుగానే. అదంతా ఇప్పుడు మార్నింగ్ చేసేసాను కదా, నేను ఆఫ్టర్నూన్కి ఐసింగ్ చేస్తాను కదా, ఆ లోపు ఆ వాటర్ అంతా అయిపోయాక ఒకసారి క్లాత్తో తుడుచుకొని ఇంకా టెంపరేచర్ అనేది సెట్ చేసుకుంటాను. అందుకని మార్నింగే స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే మనం కేక్ రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేలోపు టెంపరేచర్ అనేది సెట్ అవ్వాలనేసి. పిల్లలకి స్కూల్ ఉంటే మార్నింగ్ 7:30 8 కల్లా ఇద్దరు వెళ్ళిపోతారు కాబట్టి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి మామూలు గోల ఉండదు, నా వర్క్ నన్ను చేసుకోనివ్వరు అనమాట. అందుకని ఫస్ట్ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, అలాగే వాళ్ళ స్నానాలు అవన్నీ చేసేసి ఇంకా నేను ఇంట్లో పనులు కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. మనం చేసే పనులు మనల్ని కంప్లీట్ చేసేస్తే మిగతా వర్క్లో మనల్ని విసిగించరనమాట. ఈ cake చేయడం కానీ లేకపోతే ఏదైనా స్టిచ్చింగ్ చేయడం కానీ ఇవన్నీ మనకు ఉన్న పనులు చాలవు అన్నట్టుగా మనం పైకి పెట్టుకున్న పనులు అనమాట యూట్యూబ్ కానీ ఇవన్నీ. వీటన్నిటి కోసం మనం సపరేట్గా టైం తీసుకోవాలి, కానీ మనకున్న వర్క్స్ ఆపేసి చేసుకోవడానికైతే అవ్వదు. ఇంకా వాళ్ళు నన్ను కదిలించకుండా ఉండాలంటే చక్కగా వాళ్ళ స్నానాలు, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లు అన్నీ అయిపోయి వాళ్ళిద్దరికి వర్క్ ఇచ్చేసి ఏదైనా డ్రాయింగ్ చేసుకోవడం అలాగా నా దగ్గర కూర్చుంటారు. నేను నా వర్క్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేసేసాను. నేనైతే chocolate cake చేస్తున్నాను 1 కేజీలో. అది కొంచెం హైట్లో చేయాలి కాబట్టి కొంచెం హైటే 7 ఇంచ్ కేక్ టిన్లో అయితే నేను యూస్ చేస్తున్నాను. ఈ కేక్ టిన్ వచ్చేసరికి 7 ఇంచ్ విత్ అంటే హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ ఉంటుందన్నమాట. చాక్లెట్ బ్యాటర్ అయితే రెడీ చేశాను.
స్పాంజ్ రెసిపీ అయితే నేను చాలాసార్లు షేర్ చేశాను కదా, అందుకని నేను చూపించలేదు. ఎవరికైనా స్పాంజ్ రెసిపీ కావాలనుకుంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేయండి. ఎగ్తో చేయాలన్నా లేకపోతే ఎగ్లెస్ అయినా మీకు ఏది నచ్చితే అది నేను లింక్స్ అనేవి ఆ రెండింటివి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఒక డేలో చాలా వర్క్స్ ఉన్నప్పుడు మనం దాన్ని ఫస్ట్ చేసుకోవాలి, దేన్ని దేనితో పాటు చేసుకుంటే రెండు ఒకేసారి అయిపోతాయి అనేది కొంచెం ఆలోచించుకొని చేసుకుంటే మనకు అనేది హడావిడి స్ట్రెస్ అనేది లేకుండా ఉంటుంది. ఇవన్నీ తెలిసినా కూడా ఒక్కోసారి హడావిడి పడతాం, స్ట్రెస్ తీసుకుంటాం వర్క్ చేసేటప్పుడు. నేనైతే ఇప్పుడు పిల్లలకి వర్క్ ఇచ్చేసాను, వాళ్ళు వాళ్ళ వర్క్ చేసుకుంటున్నారు. తర్వాత కేక్ బేక్ చేయడానికి పెట్టేశాను. ఒకేసారి కేక్ బేక్ చేసేటప్పుడు మనకి సామాన్ అదంతా పడుతుంది కదా, అవి మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టిన, మార్నింగ్ అంటే లేట్గానే లేచాం కదా, అవి రెండు కలిపి ఒకేసారి వాష్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. తర్వాత ఇంకా మళ్ళీ మనం రెడీ ఐసింగ్ చేసేటప్పుడు మళ్ళీ గిన్నెలు పడతాయి, అలాగే మనం వంట కూడా చేయాలి కాబట్టి వాటి గిన్నెలు కూడా పడతాయి. అన్నీ ఒక్కసారి చూడగానే మన మైండ్ అయితే అప్సెట్ అయిపోతుంది, ఇప్పుడు ఇన్ని కడగాల, ఇవన్నీ ఎక్కడ సర్దాలి, ఇలాగ కొంచెం కొంచెం ప్లేస్ ఉన్న వాళ్ళకైతే మరీ ఇబ్బంది అనిపిస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు కడిగేస్తే కొంచెం టైం తీసుకున్నా కానీ మనకి వర్క్ చేసుకోవడానికి అనేవి ఈజీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవి వాష్ చేసేస్తే నెక్స్ట్ ట్రిప్ వాష్ చేసేటప్పటికి ఇవైతే చక్కగా ఆరిపోయి ఉంటే వీటిని తీసి వేటి ప్లేస్లో వాటిలో పెట్టేసి నెక్స్ట్ ఇవి వాష్ చేసుకోవచ్చు. ఇలాగ చిన్న చిన్న వర్క్సే కానీ మనకు ఒకటి ముందు ఒకటి వెనక. ఇప్పుడు నాకు పక్కన కేక్ బేక్ అవుతుంది, ఇక్కడ గిన్నెలు అవన్నీ వాష్ చేసి కిచెన్ క్లీన్ చేసేసుకుంటున్నాను. నాకు ఈ పని అయిపోయేసరికి చక్కగా కేక్ అయితే బేక్ అయిపోయింది. ఇది కూల్ అవ్వాలి కదా, దాన్ని కూల్ అవ్వడానికి పక్కకు పెట్టేశాను. ఇంకా ఈలోపు లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేసేసి మా వారు వచ్చేసరికి ఏ 2, ఒక్కోసారి 2:30, 1:30 అలా వస్తుంది. ఒక టైం అనేది కరెక్ట్గా ఉండదు. ఇంక ఈలోపు పిల్లలకి పెట్టేస్తే వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటారు. కరెక్ట్గా వాళ్ళకి టైంకి ఏది కావాలో అది ఇచ్చేసామంటే మిగతా పనుల్లో మనల్ని ఇబ్బంది పెట్టారనమాట. ఇంకా నేను కూడా మధ్యలో లేవకుండా పిల్లలతో పాటు నేను తినేసాను. ఈ వర్క్ చేసేటప్పుడు మా వారు వచ్చేటప్పుడు డైలీ ఆయనతో కలిసి మేము తింటాము. మళ్ళీ దీన్ని మధ్యలో వదిలేసి నేను వెళ్ళాలి కాబట్టి ఈరోజు పిల్లలతో పాటు తినేసాం. పర్టికులర్గా ఆయనతో పాటే లేకపోతే ఇలా ఏముండదు, వర్క్ని బట్టి కొంచెం అటు ఇటుగా. ఇప్పుడు ఏదైనా వర్క్ ఉందనుకోండి, వాళ్ళ పిల్లలతో పాటు తినేసాను కదా, వర్క్ లేకపోతే వెయిట్ చేస్తాను. అలాగా కేక్ కంప్లీట్గా కూల్ అయ్యాక ఇలా డిమోల్డ్ చేసేసి 4 లేయర్స్కి అయితే కట్ చేసుకుంటున్నాను. మనం కేక్ డెలివరీ చేసే ఒక 2 అవర్స్ ముందన్న చక్కగా మంచిగా సెట్ చేస్తేనే మనం ఎంత బాగా కేక్ రెడీ చేసినా ఎంత బాగా ఐసింగ్ చేసినా కానీ చక్కగా సెట్ అవ్వలేదనుకోండి దాని టేస్ట్ అనేది తెలియదు. నీట్గా సెట్ అయిన కేక్ మనం కట్ చేస్తున్నప్పుడు లేయర్ లేయర్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం పైనుంచి కట్ చేస్తున్నాం అనుకోండి, కేక్ సెట్ అయితే అది నీట్గా కట్ అయిపోతుంది. సెట్ అవ్వలేదని అనుకోండి, క్రీమ్ ఒకవైపుకి స్పాంజ్ ఒకవైపుకి విడివిడిగా అనేది ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. ముందుగానే మనం సెట్ చేసి వాళ్ళకి ఇవ్వాలి. అందరికీ తెలియదు కదా కేక్ సెట్ చేయాలి మనం ఫ్రిడ్జ్లో తీసుకున్నాక అనేసి. అలా కాకుండా మనం రెడీ చేసేసి వాళ్ళకి ఫోన్ చేసి ఇచ్చేసి ఇవ్వడమో లేకపోతే మనం డెలివరీ చేయడమో, వాళ్ళు వెంటనే కట్ చేస్తే దాని టేస్ట్ అనేది తెలియదు, వీళ్ళ కేక్ బాగాలేదని నెక్స్ట్ టైం మనకు ఆర్డర్ ఇవ్వడానికి కూడా ఆలోచిస్తారు. అందుకని ప్రాపర్గా సెట్ చేయండి. మీకు సెట్ చేసే టైం లేకపోతే అదే మీరు ఆర్డర్స్ తీసుకునే పని అయితే మీరు చెప్పండి, తీసుకెళ్ళి ఒక గంటన్న ఫ్రిడ్జ్లో పెట్టండి, ఇది కేక్ సెట్ అవ్వలేదు అనేసి.
క్రీమ్ స్టీల్ బౌల్లో మనం కానీ విప్ చేస్తే మంచిగా విప్ అవుతుంది. ఆల్రెడీ నేను బౌల్ కూడా మంచిగా కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టాను కూడా చల్లగా ఉంది కాబట్టి మంచిగా విప్ చేసుకున్న క్రీమ్ మనం ఐసింగ్ చేసేటప్పుడు కానీ డిజైన్ చేసేటప్పుడు కానీ చాలా బాగుంటుంది అనమాట. మెల్ట్ అవ్వకుండా కేక్ సెట్ అవడానికి కూడా త్వరగా హెల్ప్ అవుతుంది. ఆల్రెడీ మన క్రీమ్ సెట్ ఉన్నప్పుడు కేక్ అనేది త్వరగా సెట్ అయిపోతుంది. నేను కొంచెం క్రీమ్ తీసుకొని, అంటే ఐసింగ్ స్టార్ట్ చేయక ముందే కొంచెం నాకు డార్క్ కలర్ క్రీమ్ అనేది కావాలి. దానికోసం అయితే 2 drops red food gel colour, అలాగే blue food gel colour, purple కూడా యాడ్ చేశాను. ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. ఈ కలర్ అయితే వచ్చింది. దాన్ని యాడ్ చేసేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కేక్ బోర్డ్ మీద కేక్ ఒక లేయర్ పెట్టి చక్కగా స్పంజింగ్ చేసుకొని ఆల్రెడీ క్రీమ్లో గనాష్ అనేది యాడ్ చేశాను. నేను చాక్లెట్ కేక్కి క్రీమ్లో గనాష్ యాడ్ చేస్తాను, దానివల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. గనాష్ యాడ్ చేస్తాను. పైనుంచి నేను ఇలా చాక్లెట్ని చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేశాను. మీ దగ్గర చాక్లెట్ కంపౌండ్ లేకపోతే వీటిని ఏమంటారు, చాకో చిప్స్ అవైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మళ్ళీ గనాష్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం క్రీమ్లో కూడా గనాష్ యాడ్ చేసాం కాబట్టి మంచి చాక్లెట్ ఫ్లేవర్ అని ఉంటుంది. నేను ఇలాగా పైనుంచి అయితే ఇలా చక్కగా కట్ చేసి పెట్టుకున్న చాక్లెట్ కంపౌండ్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వీళ్ళు పర్టికులర్గా చెప్పారు క్రీమ్ తక్కువ కావాలి అని అనేసి. మామూలుగా అయితే మనం 1 kg కేక్కి 600 గ్రామ్స్ స్పాంజ్ ఉంటే ఒక 400 గ్రామ్స్ అయితే మనం క్రీమ్ యూస్ చేస్తాం. కొంతమంది అయితే హాఫ్ హాఫ్ కూడా యూస్ చేస్తారు. ఇలా చెప్పినప్పుడు మనం ఒక 700 grams cake sponge 300 grams అయితే క్రీమ్ యూస్ చేయొచ్చు. ఎందుకంటే మనకి కనీసం లోపల లేయర్ కొంచెం పెట్టిన ఐసింగ్ చేయడానికైనా ప్రాపర్గా కావాలి కదా, అందుకోసం అనేసి. ఆల్రెడీ ఫస్ట్ మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా క్రీము, అందులోనే మళ్ళీ కొంచెం పర్పుల్, కొంచెం బ్లూ, ఒక drop gel colour, red colour add చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి పెట్టేసాను డార్క్ కలర్ కోసం. హోమ్ బేకర్స్ దగ్గర కేక్స్ తీసుకుంటే క్లీన్గా క్వాలిటీతో పాటు ఎప్పుడైనా సరే కేక్ ఓవర్ వెయిటే వస్తుంది. కనీసం ఒక 100 గ్రామ్స్ అయినా ఎక్కువే వచ్చేస్తుంది. పర్టికులర్గా హాఫ్ కేజీ అంటే 500 ఇలానే ఉండదు. మామూలుగా అయితే మీరు బేకరీస్లో నుంచి కేక్ తెచ్చినప్పుడు మీరు ఒకసారి చెక్ చేసుకోండి. 450 గ్రామ్స్ వచ్చేసరికి 1 పౌండ్ అనేసి మనకి బేకరీస్లో అమ్ముతారు. కానీ హోమ్ బేకర్స్ అయితే వాళ్ళు అనుకున్న దానికి ఎప్పుడు ఒక 100 గ్రామ్స్ 200 గ్రామ్స్ ఎక్స్ట్రా అవుతూనే ఉంటుంది. అలాగని మనకు కూడా లాస్ అవ్వకూడదు. మనం ఇలా ఆర్డర్స్ తీసుకునే పని అయితే మధ్య మధ్యలో వెయిట్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక 100 200 గ్రామ్స్ అయితే ఓకే, కానీ అంతకు మించి ఎక్కువ వెయిట్ అయితే మనకు కూడా ఇబ్బంది అవుతుంది. అది కూడా మనం చూసుకుంటూ మధ్య మధ్యలో ఐసింగ్ అనేది చెక్ చేసుకుంటూ మనం వెయిట్ అనేది చెక్ చేసుకుంటూ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కేక్కి ఫాల్ట్ లైన్ అయితే వేయాలనుకుంటున్నాను. డిజైన్ ఆల్రెడీ మేము చెక్ చేసుకున్నాం, కొన్ని ఫొటోస్ సెండ్ చేసుకున్నాక ఒక డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు అక్క వాళ్ళు. కేక్కి తక్కువ క్రీమ్ యూస్ చేయాలనుకున్నప్పుడు మనం పైపింగ్ బ్యాగ్ హెల్ప్తోనే ఫినిషింగ్ అనేది చేసుకుంటాము. ఇలాంటి ఫాల్ట్ లైన్ అయినా రెడీ చేసుకునేటప్పుడు ఆ పైపింగ్ బ్యాగ్ ఓపెన్ అనేది చిన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో నుంచి క్రీమ్ అనేది తక్కువ వస్తుంది కాబట్టి మనకి అప్పుడు క్రీమ్ అనేది తక్కువ వస్తుంది, తక్కువ అప్లై చేయొచ్చు. అదే కొంచెం పెద్ద కట్ పెట్టుకున్నాం అనుకోండి ఎక్కువ క్రీమ్ వచ్చేస్తుంది, మళ్ళీ అదంతా తీయడం దీనికంటే బెటర్గా మనం చిన్న కట్ పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే పైన డిజైన్ వేయడం కోసం 6B nozzle అయితే యూజ్ చేస్తున్నాను. నేను అలాగే పెట్టి వేస్తాంటే మా పాప చెప్తుందనమాట, మమ్మీ నువ్వు నోజులు చూపించలేదు, ఎవరికన్నా డౌట్ వస్తే డిజైన్ ట్రై చేయాలనుకుంటే అనేసి. ఒక్కొక్కసారి గుర్తుండదు అనమాట. పిల్లలు బాగా నోటీస్ చేస్తారు మనం చేసే వర్క్ని. నాకు ఈ బేకింగ్లో నాకు ఎంత తెలుసో పాపకు కూడా చాలా వరకు తెలుసు, ఏ నోజల్స్ తీయాలి, ఏ డిజైన్ అయితే దేంతో వేయాలి, ఇవన్నీ తెలుసు అనమాట. అదే నేను ప్రతిసారి అంటాం కదా, మనం ఎలా అయితే బిహేవ్ చేస్తామో మన బిహేవియర్ని పిల్లలు చాలా త్వరగా క్యాచ్ చేస్తారు అనేసి. నా ఫోటోలో చూపించిన విధంగా ఫోటోలో అయితే డార్క్ టెయిల్ కలర్ ఉందనమాట. కానీ డార్క్ కలర్స్ అంత మంచివి కాదు. పైగా నా దగ్గర టెయిల్ కలర్ కూడా లేదు. నేను అక్కకు చెప్పాను అనమాట, అక్క చాలా డార్క్ అయిపోతుంది, ఇంత డార్క్ కలర్స్ వద్దు, అంత బెటర్ కాదు అనేసి. చిన్నప్పుడు అయితే మనకి కేక్స్ మీద ఎంత కలర్ఫుల్గా కనిపిస్తే అంత అట్రాక్టివ్గా ఉంటే అంత యమ్మీగా అనిపిస్తాయి కదా. ఇప్పుడు అది ఆ వర్క్ చేస్తున్నప్పుడు కలర్స్ కలిపిన క్రీమ్ టచ్ చేయాలన్నా కూడా నాకు కష్టమే. అసలు నోట్లోకి పోదు, తీసి పక్కన పెట్టేసి ఉట్టి స్పాంజ్ తింటానమాట. అంత అనిపిస్తుంది ఇప్పుడు కలర్స్ కలిపిన క్రీమ్ తినడం అంటే. తెలియని వాళ్ళకి అంటే తెలియని మీన్స్ అంటే చూడరు కదా, వాళ్ళకైతే అబ్బా ఎంత కలర్ఫుల్గా ఉంటే కేక్ అంత అట్రాక్టివ్గా కనిపిస్తుంది. పైన హాఫ్ వరకు అయితే నేను ఒకవైపు కొంచెం పెద్దవి చిన్నవి అలాగా 6B నోజులతో డిజైన్ అయితే వేసుకున్నాను. తర్వాత ఫ్రిడ్జ్లో చక్కగా సెట్ చేయడానికి పెట్టేశాను ఒక హాఫ్ అన్ అవర్ పైనే. నెక్స్ట్ అయితే మనం ఫాల్ట్ లైన్ ఎక్కడైతే రెడీ చేసుకున్నామో అక్కడ గోల్డ్ లైన్ అయితే రావాలి. నేను ఈ బ్రష్ అయితే దానికోసమే పెట్టుకుంటాను అనమాట. పిల్లలదే వస్తాయి కదా బ్రష్ సెట్, దాంట్లోంచి ఒక బ్రష్ తీసి పెట్టుకున్నాను. మన దగ్గర ఇది లస్టర్ డస్ట్ ఉంటే దాంట్లో కొంచెం ఆయిల్ మిక్స్ చేసైనా అలా ఆ లైన్ మీద మనం ఇలాగ డ్రా చేసుకోవచ్చు. లేకపోతే నా దగ్గర గోల్డ్ డ్రిప్ ఉంది, దాంతో అయితే నేను వేసుకున్నాను. ఇవి కూడా లేదనుకోండి గోల్డ్వి సిల్వర్వి ఫ్లేక్స్ లాగా వస్తాయి కదా, అవైనా మనం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వాటి మీద ఎక్కడైతే మనం హాఫ్ డిజైన్ వేసుకున్నాం కదా అక్కడైతే గోల్డెన్ బాల్స్ ఉన్నాయి, స్ప్రింకిల్స్ ఉన్నాయి. నా దగ్గర చిన్నవి 0 సైజు ఉన్నాయి కానీ పెద్దవి స్ప్రింకిల్స్ అయితే లేవు. దానికోసం నేను చాకో చిప్స్ని కొంచెం లస్టర్ డస్ట్లో డస్ట్ చేసేసి ఇలా పైనుంచి అయితే వేసుకున్నాను. అలాగే పిక్లో ఫాక్స్ బాల్స్ కూడా 3 యాడ్ చేసి ఉన్నాయి. ఫాక్స్ బాల్స్ కూడా యాడ్ చేసేసి ఒక బర్త్డే ట్యాగ్ పెట్టేసాను. ఇంక ఇంతవరకు చేసి కేక్ ఎక్కడన్నా డెలివరీ ఇవ్వడమో లేకపోతే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళడం అయితే ఈజీగా ఉండేది. బర్త్డేకి కూడా వెళ్ళాలి కాబట్టి ఇంకా నాకు మిగతా ఇంట్లో పని కూడా ఉంది. ఈ కేక్ చూడండి, చేస్తూ చేస్తూ ఎంత వెయిట్ అయిపోయిందో, దగ్గర దగ్గరగా 1200 గ్రామ్స్ దాకా వచ్చేసింది. ఇంకో 10 గ్రామ్స్ ఉంటే 1200 గ్రామ్స్ అయిపోతుంది. అలా కొంచెం ఎక్కువే ఉంటుంది కానీ ఎవరు తక్కువగా చేయరు. బై మిస్టేక్ తక్కువగా వచ్చినా కానీ కేక్ వెయిట్ అనేది ఎలాగోలా కవర్ చేస్తారంటే ఎక్స్ట్రా చాక్లెట్స్ యాడ్ చేయడం. నేనైతే మాత్రం బై మిస్టేక్ ఎప్పుడన్నా తక్కువ వస్తే నా మనసు అస్సలు ఒప్పుకోదనమాట. దానికి చాక్లెట్స్ యాడ్ చేయడమో ఎక్స్ట్రా, లేకపోతే ఏదైనా కప్ కేక్ రెడీ చేసి పెట్టడము అలా చేస్తానన్నమాట. తర్వాత నాకు రైటింగ్ అనేది అస్సలకి రాదు, నిజంగా చెప్తున్నాను. నేను ఎప్పుడైనా కేక్స్ మీద అయితే ఎవరైనా ఏదైనా నేమ్స్ రాయమంటే చాక్లెట్తో కానీ దీంతో కంపౌండ్తో కానీ కంపౌండ్ అంటున్నాను, ఫౌండెంట్తో కానీ రెడీ చేస్తానన్నమాట. నాకు రాయడం అయితే అస్సలు రాదు. ఈ కేక్ మీద నేమ్ రాయాలి. నేను నేమ్ రాశాను, నేమ్ బాగా వచ్చింది, కానీ వీడియో తీసుకోవాలి. నేనేమనుకున్నాను అంటే ఒకవేళ పాడైపోతే ఆ నేమ్ మీద ఫౌండెంట్తో కవర్ చేసేద్దాం, అంటే ఫౌండెంట్ షీట్ ఏదైనా రెడీ చేసి నేమ్ రాద్దాము అనేసి అని అనుకున్నాను అనమాట. కానీ బై మిస్టేక్ నేమ్ బాగా వచ్చింది. నేను వీడియో అయితే షూట్ చేసుకోలేదు. నేను ఎప్పుడైనా క్రీమ్ ఇలా మిగిలిపోతే ఇలాగ రైటింగ్ ప్రాక్టీసే చేస్తాను. నార్మల్గా నా రైటింగ్ అసలు చండాలంగా ఉంటుంది, నాకు రైటింగ్ అంత బాగా రాదు. ఇంకా కేక్స్ మీదకైతే అసలు వణికిపోతుంది అనమాట చెయ్యి. ఇక్కడ చూసారా, అంజలి, అనిల్, మణి అని ఇలా రాశాను. ఇవి మా అన్న, అక్క, తమ్ముడు పేర్లు అనమాట. చిన్నప్పుడు స్కూల్లో బుక్స్ ఏమైనా కొత్త కొనగానే ఫస్ట్ మా అమ్మ పేరు, మా నాన్న పేరు, ఇలాగా మా నలుగురు పేర్లు రాసేదాన్ని. అది గుర్తొచ్చింది ఒక్కసారిగా. ప్రతి బుక్లో టెక్స్ట్ బుక్ అయినా సరే, నోట్ బుక్ అయినా సరే మా ఆరుగురు పేర్లు రాసేదాన్ని అనమాట. హాస్టల్లో ఉండేవాళ్ళం కదా, ఫ్యామిలీని బాగా మిస్ అయ్యేవాళ్ళం. ప్రతి బుక్లో వాళ్ళ నేమ్స్ రాసుకుంటే అదొక ఆనందం. ఇంకా birthday party కి కూడా వెళ్ళాలి కాబట్టి వెళ్ళొచ్చాక పనులు చేయడం అంటే నాకు చాలా కష్టం. అందుకని సాధ్యమైనంత వరకే ముందే వర్క్స్ చేసేసుకొని ఆ తర్వాత నేను ఏమన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా వెళ్ళేసి వస్తాను. ఫాక్స్ బాల్స్, ట్యాగ్స్ అవన్నీ తీసేసాను, ఎందుకంటే తీసుకెళ్లే ముందు మళ్ళీ పెడదామని. ఎందుకంటే వాటి కలర్ అనేవి షేడ్ అవుతాయి ఆ ముందుగానే మనం పెడితే ఆ వెట్నెస్కి. అందుకని జస్ట్ పిక్ తీసుకునేంతసేపు అలాగా ఉంచేసి, పిక్ తీసాక మళ్ళీ అవి తీసేసి పక్కకు పెట్టేసి నేను కేక్ సెట్ అవడానికి ఫ్రిడ్జ్లో అలా పెట్టేస్తాను అనమాట. ఇంకా కేక్ డెలివరీకి ఒక 5 మినిట్స్ వాళ్ళన్నా మనకు కాల్ చేస్తారు, లేకపోతే మనం ఇవ్వాల్సిన మనకు తెలుస్తుంది కదా, ఒక 5 మినిట్స్ ముందు అలాగా మిగతా డెకరేషన్ ఏమన్నా ఉంటే ఫాక్స్ బాల్స్ కానీ లేకపోతే ఏమైనా ఎక్స్ట్రా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కానీ అవన్నీ ఆ టైంలో సెట్ చేస్తాను. ఫస్ట్ సెట్ చేసి చూసుకొని ఒక పిక్స్ అలా తీసుకున్నాక, వీడియోస్ అలా తీసాక మళ్ళీ తీసి పక్కా పెట్టేస్తాను. కేక్ సెట్ అయ్యాక ఇంకా తీసుకెళ్లే ముందు ఇలాగా పెట్టేసి బాక్స్లు అనేది ప్యాక్ చేసేస్తాను. బర్త్డే అయితే పెద్దగా ఏం చేయడం లేదు, ఓన్లీ పిల్లల వరకు పిలిచి సెలబ్రేట్ చేస్తున్నారంట. ఇంకా అందుకని పిల్లల్ని కూడా తీసుకొని అయితే వెళ్తున్నాను. పిల్లల్ని రెడీ చేశాక ఇంక ఇంటి దగ్గర నుంచి అయితే కాల్ వచ్చింది, మా వదినకి యాక్సిడెంట్ అయిందని, అంటే మా అన్నయ్య వాళ్ళ వైఫ్కి అనేసి. ఇంకా అది వినగానే మనసంతా ఏదోలా అయిపోయింది. అక్కడ ఎలా జరుగుతుందో, ఏమవుతుందో, మనిషి సిచ్యువేషన్ ఎలా ఉందనేది తెలియదు. మనం ఒకటే పదే పదే ఫోన్స్ చేసి అడగడానికి కూడా వాళ్ళు కూడా అదే టైంలో కంగారుగా ఉంటారు కదా. ఇలాంటి టైమ్స్లోనే అనిపిస్తుంది ఇంత డిస్టెన్స్లో అసలు ఎందుకున్నాము అనేసి. అదే మన వైపు నుంటే వెళ్ళి వెంటనే చూసేవాళ్ళం కదా. చాలామందికి ఇదే ప్రాబ్లం ఉంటుంది. ఇంట్లో చిన్న చిన్నవి ఏమైనా అకేషన్స్ ఉన్నా, నార్మల్గా పెళ్లి చూపులైనా, లేకపోతే ఎవరిదన్నా అదే పుట్టినరోజు అయినా, లేకపోతే ఇలాంటి చిన్న చిన్నవి ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు, ఇలాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు మనం వెళ్ళి వెంటనే చూడలేము, అటెండ్ అవ్వలేము వేటికి. పెళ్ళి కానీ ఏదైనా లీవ్ కానీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా ఒక 3 నెలల నుంచి ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. అప్పటికప్పుడైతే అసలు ఎవరికి కుదిరే పని కాదు. చక్కగా ఆర్మీ వాళ్ళని చేసుకున్నారు, మీకేంట్లేమ్మా 2 సంవత్సరాలకు ఒక స్టేట్ తిరుగుతారు అనుకుంటారు. కానీ 2 సంవత్సరాలకు ఒక స్టేట్ తిరుగుతాం, బోల్డ్ అయిన అడ్వాంటేజెసే ఉంటాయి. కానీ అంతకు మించిన ఆ పెయిన్ అనేది కూడా మాకు ఉంటుంది. ఫ్యామిలీకి దూరంగా ఉండడం, ఎక్కడికైతే పోస్టింగ్ వెళ్తామో అక్కడ వాళ్ళని గ్యాదర్ చేసుకొని ఒక ఫ్యామిలీ లాగా ఉన్నాక మళ్ళీ 2 సంవత్సరాలకో 2.5 సంవత్సరాలకో అంటే యూనిట్ని బట్టి ఆ పోస్ట్ని బట్టి చేంజ్ అయిపోవడం ఇలా అవుతూనే ఉంటాయి. ఇంకొకసారిగా మార్నింగ్ నుంచి అక్కడికి వెళ్తున్నాం, కాసేపు అక్క వాళ్ళతో అలా కలవచ్చు. ఇక్కడ నేను సింగిల్గానే ఉంటాను కదా, ఇక్కడ నాకు ఎవరు అంత పరిచయం లేదు అని అనుకున్నాను. కానీ ఇంక మనసు అంతా ఎలానే అయిపోయింది. కానీ పిల్లలు బర్త్డే పార్టీస్ అంటే వాళ్ళ హ్యాపీనెస్ అదంతా అసలు వేరే రేంజ్లో ఉంటుంది. ఇంకా కేక్ కూడా ఇవ్వాలి కాబట్టి ఇంక పిల్లల్ని తీసుకొని నేను అలా నార్మల్గా వెళ్ళిపోయాను. శారీ కట్టుకుంది కదా తను అక్క, బ్లూ షర్ట్ బాబు బర్త్డే బాయ్ అనమాట. పక్కన హరిప్రియ అక్క వాళ్ళ పాప నా పక్కన ఉంది. ఈ ఏజ్ గ్రూప్ పిల్లల్ని చూస్తే నాకు మా అక్క వాళ్ళ పాప గుర్తొస్తుంది. మా ఇద్దరికి సేమ్ బట్టలు కూడా సేమ్ ఉంటాయి అనమాట. నేను ఏదైతే బుక్ చేసుకుంటానో అక్క వాళ్ళ పాప కూడా అమ్ముకు కూడా నేను సేమ్ అలానే పెడతా. మా హైట్ వెయిట్ అది నాకన్నా ఇంకా హైట్ ఉంటుందిలేండి. పిల్లలు ఇవాళ పుట్టినోళ్ళు రేపట్లో ఎంత ఈజీగా పెరిగిపోతున్నారు. అక్కడ ఆ బ్లాక్లో పిల్లల వరకు అయితే పిలిచారు. అక్క వాళ్ళ జేసీఓ, ఆ జేసీఓ బ్లాక్ అది అందరూ అక్కడ వరకు పిల్లల వరకు పిలిచారు. ఈ పిల్లలంతా చక్కగా నాకు పరిచయమే. అక్కడ ఉండే వాళ్ళం కదా ఫస్ట్, అందరూ మంచిగా పరిచయం, మన ఇంటికి అలా వస్తూ వెళ్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు కొంచెం తక్కువైపోయింది. కానీ ఒకప్పుడు తెలుగు వాళ్ళంతా ఒక చోటు ఉంటే బర్త్డే పార్టీస్ అప్పుడు ఏదో పిండి వంటల్లాగా పండగలు సెలబ్రేట్ ఎలా చేసుకుంటాం, ఇంకా మాకు మేమే ఉంటాం కదండి. అందరూ ఎవరిదన్నా birthday party అయితే వాళ్ళ ఇంట్లో వెళ్ళి మార్నింగ్ నుంచి వడలు ఇవన్నీ ప్రిపేర్ చేస్తాం కదా స్నాక్స్ కోసం, అందరం కలిసి ప్రిపేర్ చేయడం, ఈవినింగ్ తర్వాత అందరినీ పిలిచేసి మేమే కలిసి వాళ్ళకి సర్వ్ చేయడం, అలాగా వాళ్ళంతా తినేసి వెళ్ళిపోయాక మేమంతా కలిసి డిన్నర్ ప్లానింగ్ ఉంటే డిన్నర్ చేయడం అలా ఉండేదన్నమాట. ఈ మధ్య కాలంలో బర్త్డే పార్టీస్ చేయడం కానీ అదంతా తగ్గిపోయింది. పాప ఇప్పుడు బాబు అంత ఏజ్ ఉన్నప్పుడు ఉదంపూర్లో ఉండేవాళ్ళం, జమ్మూ కాశ్మీర్లో. అక్కడైతే గిఫ్ట్స్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే నెలలో ఒక 2-3 బర్త్డేస్ అన్నా జరుగుతుండే. అక్కడ అందరూ ఇన్వైట్ చేసేవాళ్ళు, పెద్ద బెటాలియన్ అనమాట. నేనైతే పాప బర్త్డే ఒకసారి జమ్మూ కాశ్మీర్లో థర్డ్ బర్త్డే అప్పుడు అందరినీ పిలిచి మంచిగా సెలబ్రేట్ చేసుకుని ఒక 60 మెంబర్స్ వరకు సెలబ్రేట్ చేసినంత వరకు బాగుంది, మంచి ఫన్ ఉంది, బాగుంది. కానీ నెక్స్ట్ 2 డేస్ అయితే అది క్లీనింగ్ చేయడానికి దోల తీరిపోయింది.
బ్రేక్డ్ గులాబ్ జాము రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి, రెసిపీ నేను ఇస్తాను మా అక్కని అడిగి. ఇది కంటిన్యూ కొట్టాను.
యశస్వి అంటది
కంటిన్యూనే ఉంది.
దానికి ప్లేట్ ఒకటి ఇచ్చి అమ్మా. ఇస్తున్నాను.
అక్కడ నార్మల్ నైఫ్ ఇచ్చే ఇది ఓకే.
ఇందులో దీనికి ముందు ఒక ప్లేట్లో పెట్టి
నార్మల్ నైఫ్
నార్మల్ అమ్మ చాక్ అంటే నువ్వు దీనికే తీస్తుంది చూడు.
ఫోకస్ చేస్తుంది.
యశస్వి శశన్ పెన్ ఒకటి ఇచ్చి.
కేక్ కటింగ్ అయిపోయాక పిల్లలందరికీ స్నాక్స్, జ్యూస్ అవి ఇస్తే చక్కగా వాళ్ళు కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. చాలా రోజుల తర్వాత వీళ్ళందరినీ కలిశారు కాబట్టి పిల్లలు కూడా చాలా హ్యాపీ. మేము అదే మిస్ అవుతున్నాం అనమాట. ఇక్కడ అలవాటు అయిపోయి ఇక్కడ ఇదంతా ఉన్నాక మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాక అక్కడ మాకు ఎవరు అంత ఇది లేదు. నేనైతే అసలు క్వార్టర్లో నుంచి బయటకు వచ్చేదే లేదు, నా పని ఏంటో నేను. ఇక్కడైతే కొంచెం సరదాగా అట్లా కిందకు వచ్చినప్పుడు అక్క వాళ్ళతోనూ లేకపోతే ప్రియా వాళ్ళతోనూ ఇంకా సుధా ఇలా ఉన్నారనమాట. పిల్లల్ని బస్సు ఎక్కించేటప్పుడు మళ్ళీ తీసుకురావడానికి వచ్చేటప్పుడు అలా అందరం కొంచెం సేపు ముందే వస్తాం కాబట్టి మాట్లాడుతూ ఉండేవాళ్ళం. నిజానికి చెప్పాలంటే ప్రజెంట్ నేనున్న ప్లేస్లో నేను ఇంకొక అమ్మాయి ఉంది, తెలుగు అమ్మాయి. మేమిద్దరం తప్పితే ఇక్కడ తెలుగు ఎవ్వరూ లేరు. ఇంకా చూడండి మాకు ఎలా ఉంటుందో. పాప అమ్మాయి నేను వచ్చినప్పటి నుంచి నాతోనన్నా మాట్లాడుతుంది, అంతకుముందు తనకి తెలుగు వాళ్ళైతే అసలు ఇక్కడ ఎవ్వరూ లేరనమాట. చక్కగా స్నాక్స్ తినేసాక పిల్లలంతా కలిసి ఇలా చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు, ఎవరికి నచ్చిన పాటలు వాళ్ళు పెట్టుకొని. ఇదంతా మిస్ అవుతారని పిల్లల్ని తీసుకొచ్చాను, మళ్ళీ అందరినీ కలిసి వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారని. ఇంకా వెళ్దామంటే అసలు కదలరే. అప్పటికి 2-3 అవర్స్ వరకు ఉన్నాము, 8:30 అలా అవుతుంది. మళ్ళీ ఇంటికి రావాలి, డిన్నర్ ప్రిపేర్ చేసుకోవాలి, ఇదంతా ఉంది. ఇంకా వెళ్ళిపోదామన్నా ఇంకా రారు. పిల్లలంతా డ్యాన్స్ చేశాక నన్ను అక్కను కూడా డ్యాన్స్ చేయమని గొడవ చేస్తున్నారు. అక్క కూడా చక్కగా డ్యాన్స్ వేద్దాం రెడీ అవుతుంది, కానీ మనకి నలుగురిలో ఉన్నప్పుడు వీడియో తీయడానికి మహాసిగ్గు. అలాంటిది ఎంతమంది ముందు డ్యాన్స్ చేయడం అంటే చాలా కష్టం. ఎవ్రీ మూమెంట్ని హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి కూడా దిల్లు ఉండాలి, మనకు అసలు అది లేదు. ఏ ఫీలింగ్ని కరెక్ట్గా నేను ఎక్స్ప్రెస్ చేయలేను. లాస్ట్ టైం మేమంతా బీచ్కి వెళ్తే ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటే నేను సైలెంట్గా ఉన్నానమాట వాటర్లోకి వెళ్ళి. మా అక్క అంటది అనమాట నన్ను, కొంచెం ఎంజాయ్ చేయడం నేర్చుకోవే ప్రతిదీని అనేసి. నాకు అది గుర్తొచ్చింది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.